ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యోబు గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యోబు శోధనలో పడిపోతాడు అని సాతానుడు అనుకున్నాడు. కానీ సాతానుడు అనుకున్న విధంగా యోబు స్పందించలేదు గనుక సాతానుకు ఏమాత్రము కూడా సంతోషం లేదండి. అందుకు యెహోవా సాతానుతో ఏమన్నాడు అంటే, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? నిష్కారణముగా అతనిని పాడు చేయడానికి నీవు నన్ను ప్రేరేపించినను అతడు తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడు అని దేవుడు సాతానుతో చెప్పాడు. ఈ విషయాలు రెండవ అధ్యాయము మూడవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. అప్పుడు సాతానుడు ఏమని జవాబిచ్చాడు అంటే, దానికి కారణము అతడు తన ప్రాణమును ఎంతో ప్రేమించుటయే. అతడు తన ఆస్తిని తన పిల్లలను అంతగా పట్టించుకోడు. నిజానికి అతడు తన్ను తాను మాత్రమే ప్రేమించుకుంటాడు. తన ప్రాణము కొరకు ఒక వ్యక్తి తనకు కలిగినదంతా కూడా ఇచ్చివేస్తాడు అని సాతానుడు దేవునికి జవాబిచ్చాడు. మీరు జాగ్రత్తగా గమనిస్తే సాతానుకు మనిషి యొక్క స్వార్థం గురించి బాగా తెలుసండి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క శిష్యులు కాని వారందరూ కూడా తమ ప్రాణమును కాపాడుకొనుటకు తమకు కలిగినటువంటి యావత్తును కూడా ఇచ్చివేస్తారు అనేది వాస్తవం. మనుషుడు చాలా స్వార్థపరుడండి. అతడు ఒత్తిడి ఎదుర్కొన్నప్పుడు తన గురించి మాత్రమే ఆలోచిస్తాడు, ఇక ఎవరి గురించి కూడా ఆలోచించడు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. యోబు కూడా అటువంటి వాడే అని సాతానుడు చెప్పాడు. అతని దేహమును మొత్తిన తర్వాత అతడు నీకు నమ్మకముగా ఉంటాడేమో చూడుము అని సాతానుడు దేవునితో సవాలు చేస్తూ ఉన్నాడు. అప్పుడు ప్రభు సాతానుతో ఏమన్నాడు అంటే, సరే వెళ్ళి అతన్ని పరీక్షించు, కానీ అతని ప్రాణమునకు ఏ హాని కూడా చేయవద్దు, నీవు అతని ప్రాణమును తీసివేయలేవు అని సాతానుతో దేవుడు చెప్పాడు. ఇక ఈ సాతానుడు బయలు వెళ్ళి యోబుకు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధ కలిగినటువంటి కురుపులతో అతనిని మొత్తినట్లుగా లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులను కలిగి ఉండుట ఎంత భయంకరమైనటువంటి విషయమో ఒకసారి ఊహించండి. యోబు తన ఇంటిలో ఇక ఆయన నివసించలేకపోయాడు. ఎందుకంటే దేహమంతా కూడా భయంకరమైనటువంటి గజ్జిపుండ్లు. అతడు ఆ ఒళ్ళంతా కూడా గోకుకొనుటకై చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చుండెను అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆ సమయంలో అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకయుందువా? దేవుని దూషించి మరణము కమ్ము అని భార్య యోబుతో చెప్తూ ఉంది. ఈ విషయాలు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. జాగ్రత్తగా గమనించండి. బైబిల్ యొక్క మొదటి పుస్తకంలోనే, అంటే యోబు గ్రంథములోనే ఆత్మహత్య చేసుకోమని సాతాను ప్రజలను శోధించడము మనము ఈ అధ్యాయంలో చూస్తాం. అంత మాత్రమే కాదు, వారి ఆత్మీయుల ద్వారా వారిని శోధించడము కూడా మనం చూస్తామండి. బైబిల్లో మనం గమనిస్తే ఆదాము అవ్వ ద్వారా శోధించబడ్డాడు, యోబు తన భార్య ద్వారా శోధించబడ్డాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని సిలువకు వెళ్ళవద్దు అని పేతురు చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తాం. వీటన్నిటి నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మన ఆత్మీయుల ద్వారా, మన దగ్గర సంబంధుల ద్వారా సాతానుడు మనలను శోధించగలడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. భక్తిపరులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా భక్తిపరులైన భార్యను లేకపోతే భక్తిపరులైనటువంటి భర్తను కలిగి ఉంటారు అని అనుకోవద్దండి. యోబు యొక్క భార్య ఆత్మహత్య చేసుకోమని యోబుతో చెప్పినప్పుడు అతడేమన్నాడు అంటే, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా నీవు మాట్లాడుచు ఉన్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడును మనము అనుభవింపతగదా అని యోబు తన భార్యకు సమాధానం చెప్తూ ఉన్నాడు. ఈ విషయాలు రెండవ అధ్యాయము పదియవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. క్రీస్తునందు ప్రియులరా, నీకేదైనా దీవెన వచ్చినప్పుడు ఇలా నాకెందుకు జరిగింది, నేను మాత్రమే ఎందుకొరకు దీవించబడ్డాను అని ఒకవేళ నువ్వు దేవుణ్ణి అడగకపోతే, నీకు ఒక ఉపద్రవం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఇలా నాకెందుకు జరిగినది అనే హక్కు కూడా మనకు లేదు. ఊహించని విధంగా నువ్వు దీవించబడితే ఇలా నాకెందుకు జరిగింది, ఇతరులకు కాకుండా నేనెందుకు దీవించబడ్డాను అని నువ్వు ఎప్పుడైనా దేవుణ్ణి అడిగావా? ఆ విషయంలో మాత్రం మనం అడగమండి. కానీ ఏదైనా బాధ కలిగినప్పుడు, సమస్య వచ్చినప్పుడు మాత్రము నాకే ఎందుకు ఇలా జరిగింది అని మనం దేవుణ్ణి అడుగుతూ ఉంటాం.
బైబిల్లో ఈ ఎలీఫజు, బిల్దదు, జోఫరు అనేటువంటి ముగ్గురు స్నేహితులను యోబు కలిగి ఉన్నాడు. అతనికి సంభవించినటువంటి ఆపదలన్నిటిని గురించి వారు విని అతనిని ఓదార్చడానికి పోవాలి అని ఆలోచించుకొని అతనిని కలుసుకోవడానికి వచ్చారండి. రెండవ అధ్యాయము పదకొండవ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. కానీ నిజానికి వారు అతనితో మాట్లాడినటువంటి విధానాన్ని మనం ఆ తర్వాత చూస్తే వారు అతనిని ఏ విధముగానూ ఓదార్చలేదండి. వారు అతనిపై నేరారోపణ చేసి అతనిని విమర్శించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో రాయబడి ఉన్నది. సహోదరులపై నేరము మోపువాడైనటువంటి అపవాదితో వారు ముగ్గురు కూడా సహవాసములో ఉన్నారు. ఈ ముగ్గురు వ్యక్తులు యోబు పైన అసూయపడ్డారండి. ఎందుకొరకంటే యోబు భక్తిపరుడైనందున, రెండవది అతడు ధనవంతుడైనందున, మూడవదిగా అతని కుటుంబము అన్ని విధాలుగా దీవించబడినందున ఈ ముగ్గురు వ్యక్తులు ఈ యోబు మీద అసూయపడ్డారు. ఈ దినాల్లో కూడా అనేక మంది విశ్వాసులు భక్తిపరుల యొక్క పలుకుబడిని చూచి లేదా వారి యొక్క ఆత్మీయ ఎదుగుదలను చూచి అనేక మంది విశ్వాసులు వారి మీద అసూయపడుతూ ఉంటారు. వారికి ఏదైనా ఆపద సంభవించాలి అని చూస్తూ ఉంటారు. భక్తిపరులకు ఏదైనా ఆపద సంభవించాలి అని అపవాది కూడా ఎదురు చూస్తూ ఉంటాడని మనకు తెలుసండి. కానీ అపవాది మాత్రమే కాదు, అలా నీతిమంతులకు ఆపద జరగాలి అని ఎదురు చూసేటువంటి విశ్వాసులు కూడా ఉన్నారు. ఇది ఎంత విచారకరమో కదా. అయితే నీతిమంతునికి ఎప్పుడైతే ఆపద సంభవిస్తుందో అలా జరిగినప్పుడు ఈ మిగతా విశ్వాసులు వారు రహస్యంగా సంతోషిస్తూ ఉంటారండి. వీరు పేరుకు మాత్రమే విశ్వాసులుగా ఉన్నారు, కానీ వీరు అపవాదితో సహవాసకులు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయిచ్చు ఉన్నాను. ఈ ముగ్గురు వ్యక్తులు యోబు కొరకు ఎంతో బాధపడినట్లుగా వారు నటిస్తూ ఉన్నారు. రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో మనము చదువుకుంటే, వారు వచ్చి దూరముగా నిలువబడి కన్నులెత్తి చూచినప్పుడు అతనిని పోల్చలేక, అంటే ఆ యోబుకున్నటువంటి పరిస్థితిని బట్టి అతనిని పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తలల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి అని రెండవ అధ్యాయం పన్నెండవ వచనములో వ్రాయబడి ఉన్నది. వారు నిజంగా మంచి నటులండి. పైకి ఏదో వారు ఎలుగెత్తి ఏడ్చారు, కానీ వారు యోబు మీద అసూయపడ్డారు గనుక రహస్యంగా వారు ఆనందించారు. ఈ యోబు స్నేహితులు ముగ్గురు ఎవరైతే ఉన్నారో వారికి దేవుని గురించి మాత్రమే తెలుసండి. కానీ వారు దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరిగి ఉండలేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. అందుకనే దేవుడు ఏం చేశాడు అంటే, యోబు విషయంలోనేమో అతడు భక్తిపరుడు, యథార్థవర్తనుడు, చెడుతనమును విసర్జించినవాడు అని యోబును బట్టి సాతానుకు దేవుడు ఎత్తి చూపగలిగాడు. కానీ యోబు స్నేహితుల విషయములో దేవుడు అలా చేయలేకపోయాడు. ఎందుకొరకంటే వారు అంత భక్తిపరులు కాదు గనుక. క్రీస్తునందు ప్రియులరా, భక్తిపరులు అపవాది నుండి మరియు తమ యొక్క సొంత వారి నుండి దాడులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని మార్లు శారీరకముగాను, కొన్ని మార్లు ఆర్థికముగాను కూడా శ్రమలను ఎదుర్కోవలసి వస్తుంది. వారిని పరిశుద్ధపరచడానికి దేవుడు వారిని అనేక శ్రమల ద్వారా తీసుకువెళ్తాడు. అయితే వారంటే అసూయపడేటువంటి వారి స్నేహితుల నుండి మరియు వారి సహోదరుల నుండి వారికి అతి గొప్ప శ్రమలు కూడా కలుగుతాయి అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. యోసేపు జీవితంలో కూడా అలాగే జరిగిందండి. అన్నలందరూ కూడా యోసేపు మీద ద్వేషాన్ని పెంచుకున్నారు. కానీ దేవుడు యోసేపు పక్షముగా నిలువబడి కార్యములు జరిగించినట్లుగా మనం చూస్తాం. అదే రీతిగా యోబు విషయంలో కూడా తన స్నేహితులు అసూయపడ్డారు. కానీ అయినప్పటికీ యోబు పక్షంగా దేవుడు నిలవబడ్డాడు. చివరికి ఈ యోబే ఆ ముగ్గురి స్నేహితుల కొరకు ప్రార్థించాల్సి వచ్చింది అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.